హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన్నాను. చెట్లకి ఏమేమి కాయలు ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూడండి, ఈ చెట్టుకి ఒక అరటిగెల ఉంది, మళ్ళీ అక్కడ ఒక అరటిగెల ఉంది. ఇదిగోండి, అమ్మ వాళ్ళకి అస్సలు తెలియదు, కోతులు వచ్చి గెలల్లో అరటికాయలన్నీ తుంచుకొని ఎలా తినున్నాయో చూడండి. అక్కడ ఒక గెల, ఇక్కడ ఒక గెల ఉంది. అమృతపాణి అరటి పండ్లు ఇవి. మంచి నిమ్మకాయలు, మంచి నిమ్మకాయలు కూడా ఉన్నాయి చూడండి. రెండు చెట్లు ఉన్నాయి మంచి నిమ్మకాయలు. చెట్ల నిండా కాయలేను. ఇగోండి కాయలు. జూమ్ చేస్తే కనిపిస్తున్నాయి. నేను కొద్దిగా దూరంగా ఉన్నాను చెట్లకి. ఇంత నిమ్మకాయలు, ఈ సైడ్ అంతా నిమ్మకాయలు, అరటి చెట్లు, ఇంకా కరివేపాకు మొక్కలు, మునక్కాయ మొక్కలు, మునగ చెట్లు.